అసలు మనకున్న బాధ్యతలలో మనం దేవుడికి నెరవేర్చవలసిన న్యాయమైన కార్యాలలో ఒక న్యాయం ఏంటంటే మనము ఆయనను సన్నుతించుట మనము ఆయనను ఆరాధించుట దీన్ని తక్కువ అంచనా అయ్యొద్దు దీనిలో ఉన్నన్ని ఉపయోగాలు మీకు కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు నేను చెప్తా కీర్తనల గ్రంథము ఎనిమిదవ కీర్తన రెండవ వచనం ఒకసారి తీయండి బైబుల్లో కీర్తనల గ్రంథం ఎనిమిదవ కీర్తన రెండవ వచనం శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుట ఆ మాట ఎప్పుడైనా మీరు ఆలోచించారా శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకాయ నీ విరోధులను ఆగక్కడ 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 శత్రువులను పగ తీర్చుకునే వాళ్ళని అడ్డగించాలంటే వాళ్ళ ఎత్తుగడలో మాన్పించాలంటే వాళ్ళ ఎత్తులు చిత్తైపోవాలి అంటే పని చేయాలంట శత్రువులు వాళ్ళు మన మీద ఎఫెక్ట్ మనల్ని డ్యామేజ్ వాళ్ళు ఆ ప్రయత్నాలు విరమించుకోవాలంటే ఎప్పుడు విరమించుకుంటారంటే మనల్ని నాశనం వాళ్ళు ఆ ప్రయత్నాలు ఎప్పుడు విరమించుకుంటారు అంటే వాళ్ళ ప్రయత్నాలు తరచుగా విఫలమవుతున్నప్పుడు విసుగుబుట్టి సర్దుకుంటారు అహే ఎన్ని చేసినా ఈడంతే ఉంటున్నాడు కొంతమంది ఏం చేస్తారు తెలుసా అటు పక్కన పచ్చగా ఉన్నాడు అనుకో వాడు వ్యాపారమో ఆ పన్ను ఆ పొలమో వ్యవసాయమో ఆ పిల్లలు కాస్త చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు ఏదో కాస్త లైన్లో ఉన్నాడు అనుకో ఒక్కొక్కడి కడుపులో ఎంత కుళ్ళు ఉంటుందో తెలుసా ఆ పక్కనాడు బాగుపడుతుంటే చూడలేక ఆ నేను చేయలేక వాడిని నేమన్నా చేయాలంటే వాడు ఈడికంటే బలవంతుడు ఈ నేను కొడతాడు అందుకని డైరెక్ట్గా వాటితో తలపడలేక ఒక దుర్మార్గం చేస్తాడు మాంత్రికులను ఆశ్రయిస్తారు మంత్రగాళ్ళను ఆశ్రయిస్తారు మంత్రాలంటే కనపడే కహా ఈ కహానీ బ్యాచ్ కొంతమంది వాళ్ళు కాదు ఒరిజినల్ క్యాండిడేట్స్ ఉంటారు వాళ్ళని పట్టుకొని పని కట్టుకొని కుటుంబాలు ఆరిపోయేటట్లు జీవితాలను నాశనం అయ్యేటట్టు మంత్ర ప్రయోగాలు చేయించడాన్ని కూడా వెనకాడనటువంటి దుర్మార్గులు ఉన్నారు ఈ సమాజంలో ఉన్నారు అట్లా జరుగుతాయన్న అంటారు బైబుల్ చెప్పింది అవి ఉన్నాయని సాతాన విద్యలు ఉన్నాయి మాంత్రిక విద్యలు ఉన్నాయి క్రియాతంతులు ఉన్నాయి బైబిల్ రంగం స్పష్టంగా చెప్పింది మీకు పాత నిబంధనలో మోసే టైంలో మోసే కర్ర విసిరినప్పుడు పాము అయింది ఐగుప్తు మంత్రగాళ్ళు కూడా కర్ర విసిరినప్పుడు పాము అయిందని మీకు తెలుసు మోసే నైలు నది నీళ్లను కొట్టినప్పుడు ఆ నీళ్లు రక్తంగా మారాయి మాంత్రికులు చేసినప్పుడు కూడా అంతే అయ్యాయి అంటే మోసే చేసినటువంటి సూచక్రియల్లో కొన్ని వాళ్ళు కూడా చేశారు మోసేమో దైవ బలంతో చేస్తే వాళ్ళు సాతాను బలంతో చేశారు చేశారు చివరికి మోసే చేసినవి అన్నీ మేము చేస్తాం అనుకున్నారు వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా మోసే మా దగ్గర నేర్చుకున్న విద్యలో మా మీదే ప్రయోగిస్తున్నాడు అనుకున్నారు వాళ్ళు ఏమనుకున్నారు తెలుసా మేము గురువు నువ్వు శిష్యుడివి మా దగ్గర నేర్చుకొని పోయి మా దగ్గరికి వచ్చి మా మీదే ప్రయోగాలు చేస్తున్నా అనుకున్నారు కానీ మోసే దేవుని ద్వారా కార్యాలు చేస్తున్నాడని వాళ్ళు అనుకోలే మోసే కప్పలు రప్పించాడు వాళ్ళు రప్పించారు మోసే చేసిన పనులు వాళ్ళు చేశారు చివరికి ఓ పని చేశాడు మోసే ఐగుప్తు ధూళిని కొట్టాడు ధూళిని ఐగుప్తు ధూళి అంటే తెలుసా మట్టి కుప్ప అనుకోండి దుమ్ము కుప్ప పొయ్యి దేవుడు చెప్పిన చేత కర్ర ఉంది కదా ఆ కర్ర తీసుకుని పోయి ఐగుప్తు ధూళిని కొడితే ఆ దువ్వ దుమ్ము లేచింది మట్టి కుప్ప మీద కర్ర తీసుకొని కొడితే దుమ్ము లేచిద్దా లేవదా అట్లా కొట్టాడు ధూళి లేచింది ఆ ధూళి అలాగూ లేచి ఐగుప్తీలందరి మీద పేలు అయింది పేలు ఇక రాజు మొదలుకొని పనుడు వరకు ధనవంతుడు మొదలుకొని దరిద్రుడి వరకు ప్రతి ఒక్కడు గీరుకోవటమే అనుకుంటున్నారు ఇక ఎవడు పట్టిన పేలు వాళ్ళు ఒంటి నిండా పేలు వాళ్ళు నెత్తి నిండా పేలు తల నిండా పేలు ఇది మేము కూడా చేస్తామని వాళ్ళు కూడా వాళ్ళ తంతును ప్రయోగించి దూళిని కొట్టారు పేలు కాలేదు అప్పుడు వాళ్ళ నోటితో వాళ్లే అన్నారు ఏమనో తెలుసా ఐగుప్తు రాజా ఫరో మోసే ప్రయోగిస్తున్నది మాలాంటి మాంత్రిక శక్తులు తాంత్రిక శక్తులు కాదు అది దేవుని వరేలు అది దైవ శక్తి మాలాంటి మాంత్రిక శక్తులు అయితే మేము అడ్డగిస్తాం కానీ ఇది దైవ శక్తి కాబట్టి నువ్వు వచ్చావు నువ్వు వచ్చావు మర్యాదగా వాళ్ళు అడిగిన చేయటమే నీ పని లేకపోతే నువ్వు అవుట్ ఎందుకంటే మోసే పక్షంగా దేవుడే నిలబడ్డాడని చెప్పి వాళ్ళు చెప్పారు పిల్లల గమనించండి మాంత్రిక విద్యలు ఉన్నాయి మీకు నిర్గమాకాండంలో రుజువులు ఉన్నాయి చూపించా ఇప్పుడు చెప్పాను తర్వాత ద్వితీయోపదేశ కాండం పద్దెనిమిదో అధ్యాయం పదో వచనంలో కూడా ఈ విద్యలను గురించి రాస్తాడు తన కుమారునైనను కుమార్తెనైనను అగ్నిగుండము దాటించు వానినైనను శకునము చెప్పు సోదగానినైనను మేఘశకునమును గాని సర్పశకునములను గాని చెప్పు వానినైనను చిల్లంగి వానినైనను నైనను మాంత్రికుని నైనను కర్ణ పిశాచి నడుగు వాని నైనను దయ్యముల యుద్ధ విచారణ చెయ్యవాని నైనను మీ మధ్య ఉండనీయకూడదు అంటే దయ్యాల యుద్ధ విచారణ చేయటం అనేది ఉందన్నమాట ఆ విద్య ఒకటి ఉంది తంత్రం ఒకటి ఉంది అంటే ఇవి ఉన్నాయి ఈ ప్రయోగాలు చేసే వాళ్ళని మీ మధ్య ఉండని యొద్ అని దేవుడు చెప్పాడు ఇస్రాయేలీలతో మీ రాజ్యంలో వాళ్ళు ఉంటే వాళ్ళని వెళ్ళగొట్టండి ఆ విద్యలు మంచివి కావు దురాత్మ సంబంధమైన విద్యలు అని మన దగ్గర బాగున్నాయి మన వాళ్ళు ఇక్కడ కొంతమంది ఇట్లాంటి కుళ్ళు పోతాడని చూశాను నేను మా మీద కూడా జరిగిన ఎట్లాంటి ప్రయోగాలు దూరస్తులుగా సమీపస్తులే ఆ ప్రయోగ తంతులు జరిగించారు అయితే దేవుని మహాకృప ఏంటంటే ఎప్పుడైతే మమ్మల్ని ఆ విధంగా డ్యామేజ్ చేయడానికి కుట్రబన్నీ కుట్ర చేశారో దేవుని మహాకృపను బట్టి మేము నశించకుండా దేవుని రెక్కల కిందికి పరిగెత్తాం జీవము గల దేవుని రెక్కల కిందకి పరిగెత్తాం ఎప్పుడైతే ఆయన రెక్కల కిందకి పరిగెత్తామో ఆ ప్రయోగాలు పనిచేయలే అప్పటిదాకా ఏ సురక్షితమైన రెక్కల కిందికి వచ్చిందాకా ఒక ఆట ఆడుకునే మమ్మల్ని ఎప్పుడైతే ఆయన రెక్కల కిందికి వచ్చామో ఆ ప్రయోగతంతులు ఇక పనిచేయటం మానేసినాయి చెప్పాలంటే ఎవడైతే దీనికి కారకులై అయి ఉన్నారో వాళ్ళిద్దరు లేశారు ఇద్దరున్నారు మూల సూత్రధారులు వాళ్ళిద్దరు శవాలయ్యారు అయ్యారు అయిపోయారు వాళ్ళు చేసిన దుర్మార్గాలు వాళ్ళ మీదకే పోయాయి వాళ్ళు చేసిన అభిచారక్రియల ప్రభావం వాళ్ళ మీదకే పోయి దారుణంగా మళ్ళీ ఇద్దరు కేకలు పెడతా చచ్చారు రెండే రెండు ఆప్షన్స్ నీ మీద ప్రయోగతంతో చేసిన వాడు మారనన్నా మారాలి మారి సాక్ష్యమన్నా చెప్పాలి లేకపోతే వాడి లోకానన్నా వదలాలి ఏసుప్రభు రెక్కల కింద ఉన్న నీకు అంత భద్రత ఉంది ఇది మాత్రం పక్క వాడు మారనన్నా మారాలి లేకపోతే వాడు అడ్రస్ ఇక్కడి నుంచి మారి అక్కడికన్నా పోవాలి రెండే రెండు నీ మీద వర్కౌట్ కాదు ఎందుకంటే ఆయన బలమైన బాహు నీ మీద చాపబడి ఉంది దాన్ని ఎవ్వడు రద్దుపరచాలడు ఏ ప్రయోగతంతు కూడా దాన్ని ఎదిరింపజాలదు ఇంతవరకు మీకు అర్థమైందా అవి ఉన్నాయని లేఖనం చెప్తుంది స్పష్టంగా అట్లాంటివి జరిగినప్పుడు కూడా శత్రువులను పగ తీర్చుకుని వారిని శత్రువులను పగ తీర్చుకుని వారిని మాంపివేయుట ఈ ప్రయోగతంతులు చేసేవాళ్ళు ఏం చేస్తారో తెలుసా వాడి దగ్గర చేపించి వాడి దగ్గర పై చేపించి వాడి దగ్గర పై చే డబ్బులను ఉంటాడు పక్కోని నాశనం చేయాలని తిరుగుతూ ఉంటాడు అక్కడ ఉన్నాడు పనుడు ఉన్నాడు పనుడు ఉన్నాడు పనుడు అంటే ఆడి దగ్గరికి ఇటు దగ్గరికి పోతానే ఉంటారు డబ్బులు వదిలిచ్చుకుంటా అంటే ఉంటారు అరే మనం ఎంత చేపిస్తాంటే అంత వర్దిల్లుతున్నాడు ఇంద్రవాడు అండ్ ఎంత నాశనం చేయాలంటే ఎంత డెవలప్ అవుతున్నాడు ఇంద్రవాడే అని వేష్ట అని వాడి ప్రయత్నాలు వాడే మానుకుంటాడట అలా మానుకునేటట్టు చేయున్నదే స్థుతి ఆరాధన నేను చెప్పలా వాకింగ్ చెప్పింది చదువు కింద నీ విరోధులను బట్టి బాలుర యొక్క యు చంటి పిల్లల యొక్క యు మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు అది లెక్క శత్రువులను పగ తీర్చుకుని వారిని మాన్పివేయుటకై నీ విరోధులను బట్టి బాలుర యొక్క యు చంటి పిల్లల యొక్క యు మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు ఏమండీ బాలురంటే పాటలు పాడతారు వాళ్ళు స్థుతిస్తారు వాళ్ళ స్థుతుల మూలమున ఒక దుర్గం స్థాపించవచ్చు చంటి పిల్లలు ఎట్ట స్థుతిస్తారండి చంటి పిల్లలు అంటే చనుబాలు త్రాగే పిల్లలు పసి పాపలు వాళ్ళు స్థుతించురా అంటే తెలుసా అని చూస్తుంటాడు కానీ ఇక్కడ రాసేందు ఏమన్నా రాసిందంటే బాలుర యొక్క యు చంటి పిల్లల యొక్క యు స్థుతుల మూలమున నీవు ఒక దుర్గమును స్థాపించున్నావు ఎందుకు ఆ దుర్గం ఎవరికి ఆ దుర్గం అంటే మనకే దుర్గం అంటే ఒక రక్షణ దుర్గం అంటే ఒక కోట అనుకోండి ఒక కొండ అనుకోండి మన చుట్టూ ఒక కొండ ఎవడన్నా మనల్ని టచ్ చేయాలంటే ఆ కొండని వాడు ఛేదించుకొని రావాలి కొండకి దుర్గం అనే పేరు అర్థమైందా పర్వతం ఏదన్నా అడుచుతున్నారు కొండ అనే పేర్లతో పాటు దుర్గం అని కూడా వస్తుంది నా బలమా నా కోట ఆరాధన నీకే నా దుర్గమా ఆశ్రయమా ఆరాధన నీకే నా బలమా చేస్తున్నాడు అనుకో నువ్వు రోజు ఈ పని చేస్తుండు వాడు డబ్బులు పెట్టి సామాన్లు తెచ్చి తిక్కలు తిక్కలు ఇవన్నీ తెచ్చి నిమ్మకాయలు తెచ్చి కోళ్ళను కోసి కుక్కలను కోసి వాడు చేయాల్సిన వదిలించుకుంటాడు చేస్తుంటాడు ఎందుకు నువ్వు నాశనం కావాలని నువ్వేం చేయాలి తెలుసా రోజు మీ ఇంట్లో కూర్చొని నా బలమా నా కోట ఆ నీకు డబ్బులు ఖర్చు లేదు డబ్బులు ఖర్చు లేదు మొత్తం ఫ్యామిలీ అంతా కూర్చోబెడ సాయంత్రానికి పనులు చేసుకొని స్నానం చేసుకోవటం మొత్తం కూర్చోవటం ఇక పాటలో ఆరాధన ఆరాధన నా దుర్గమా ఆశయమా చింతలు మరచెదను దేవుని స్తోత్రం అంతే స్థుతించి ఆనందించటం చింతలు మర్చిపోవటం వేదనలు తీసేసుకోవటం దేవుళ్ళు ఆనందించటం పక్కోడికి మెంట్లెక్కటం ఇంత చేసి వాడు ఏడుతూనే ఉంటాడు ఇన్ని పొందుతా మనం నవ్వుతూనే ఉంటాం ఎందుకు వాడు కష్టపడి పంపించే దుషశక్తులన్నిటినీ అడ్డగించేటువంటి దైవశక్తి నీ చుట్టూ ప్రాకారమై నిలుస్తుంది అది విషయం ఇక వాడు ఎన్ని తంతులన్నా చేయని మానుకోవటమే చేసి చేసి ఇసుగు పుట్టి నిన్ను బుక్ చేద్దామని నేను ఇరికిద్దామని సరే మాంత్రికుల దగ్గర కాకపోతే నువ్వు ఉద్యోగం చేస్తున్నావు అనుకో నీ కొలిగే వాడుకూడదు అంటే కక్ష నిన్ను బుక్ చేయాలని బన్నీ వాడు ఎన్నో ఎత్తులేస్తుంటాడు పై అధికారుల దగ్గరికి వెళ్ళి నీ మీద కంప్లైంట్లు చేయటం నీ మీద అది అని ఇదని నీకు ఏదో ఒక రకంగా అవతల వాళ్ళ చేత ఇబ్బంది కల్పించడానికి మన తెలుగు భాషలో అచ్చ భాష చెప్పాలంటే పుల్లలు పెట్టడం స్తోత్రం హల్లెలుయ్యా ఇవన్నీ అగ్గి పుల్లలు గీసే పనులు చేస్తున్నాడు అనుకో ఆడు చెప్పినప్పుడు ఇన్న అధికారి దేవుని ఆరాధకుడు అయిన నీ ముందుకు రాగానే నీకు ఫేవర్గా మారిపోతుంటాడు వాడికి మైండ్ పోతుంటుంది నేను ఇంతసేపు చెబితే తలకా చూపి ఆడిని చూడగానే వాడు చెప్పిందే కరెక్ట్ అంటాడు ఈడు ఒక నిద్రమో అనుకుంటాడు అర్థం కాలేదా ఎంతమందికి అర్థమైంది వీడికి చెప్పడం వేస్టింగ్ చెప్పినప్పుడే అట్లా చేశాడా వాడంతు తెలుస్తా అంటున్నాడు వాడి ముందుకు బాగానే వాడు చెప్పిందిని అట్లా జరిగిందా ఓహో అనుకుంటా వస్తున్నాడు అనుకుంటాడు వాడు ఏ విధముగా నీకు కీడు కల్పించడానికి ప్రయత్నించి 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 వాడే మానుకుంటాడట ఎప్పుడు మానుకుంటాడంటే విసుగు పుట్టి మానుకుంటాడు ఎన్ని చేసినా నేను గుల్లవుతున్నా వాడు బాగానే ఉంటున్నాడు ఇంకా చెప్పాలంటే మన మీద ఎవడైతే చదువుతున్నాడో వాడి మీద యాక్షన్ తీసుకుంటాడు అతను ఏమన్నా తెలుసా అందరి మీద కంప్లైంట్లు చేస్తున్నాడు వీడి తేడా అని వాడి మీద రాస్తాడు అట్లా జరుగుతాయి ఇది ఆరాధకుల విషయంలో జరిగిద్ది దేవుని సన్నతించే వారి విషయంలో జరిగిద్దని నాకు తెలియదు అక్కడ రాసింది నాకేం తెలుసు మీరేగా చదివింది శత్రువులను పగ తీర్చుకొని వారిని మాన్పివేయుటకాయి విరోధులను బట్టి బాలుల యొక్కయు చంటి పిల్లల యొక్క యు స్థుతుల నీ ఒక దుర్గమును స్థాపించి ఉన్నావు ఈ దుర్గం ఎవరికి అంటే ఆయనను ఆరాధించేటువంటి బాలురకు చంటి పిల్లల